ఏదైతే పీటీడీ ఉద్యోగులు ఉన్నారో రాష్ట్రంలో పీటీడీ ఉద్యోగులందరూ కూడా మళ్ళీ పెన్షన్ అవకాశం అయితే ఇవ్వాలని చెప్పేసి వారందరూ కూడా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు మరోసారి హయ్యర్ పెన్షన్ దరఖాస్తులకు అవకాశం ఇవ్వాలని సో ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి కేంద్రం హైదరాబాద్లో అయితే ఉందో ఈపీఎఫ్ఓ ఆఫీసు అక్కడైతే కోరడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర కమిటీ అయితే కోరింది. ఈ మేరకు రాష్ట్ర అధ్యక్షులు పివి పివి రమణారెడ్డి ఒక ప్రకటన చేస్తూ ఆర్టీసీలో పదవి విరమణ చేసిన విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు అనేక మందికి కంప్యూటర్ పరిజ్ఞానం లేక ఈపీఎఫ్ఓ డిమాండ్ నోటీసులకు స్పందించలేదన్నారు. సకాలంలో నగదు చెల్లించకపోవడంతో హయ్యర్ పెన్షన్ పొందే అవకాశం వీరు కోల్పోయినట్లయితే తెలిపారు. మరోసారి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సదుద్దేశంతోనే కేంద్ర ప్రావిడెంట్ ఫండ్ ట్రస్ట్ ఆదేశాల మేరకు ఒడిశాలోని రూర్కెలా ఈపీఎఫ్ అధికారులు తమ పరిధిలోని వారికి మరోసారి అవకాశం అయితే ఇచ్చినట్లు వారైతే చెప్పారు. దీన్ని పరిగణలోకి తీసుకుని రూర్కెలా అధికారులు తీసుకున్నట్లుగానే ఆర్టీసీ ఉద్యోగులకు మరోసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరారు. ఆర్టీసీలో విధులు నిర్వహిస్తున్న యాభై ఎనిమిది ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసుకున్నప్పటికీ కూడా నోటీసులకు సకాలంలో డబ్బులు చెల్లించక అవకాశం కోల్పోయిన వారందరికీ కూడా మరోసారి అవకాశం ఇస్తే డబ్బులు చెల్లిస్తున్నట్లయితే ఆయన తెలిపారు. తద్వారా ఆర్టీసీ ఉద్యోగులకు న్యాయం అయితే చేకూరుతుందన్నారన్నమాట. ఈ విధంగా ఈ ఉద్యోగులు పీటీడీ ఉద్యోగులందరికీ కూడా అవకాశం అయితే ఇవ్వాలని చెప్పేసి పెన్షన్కి సంబంధించి వారు అయితే కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.